Telugu Desam party Facebook పేజీలో హెడర్స్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. నిన్న మొన్నటి వరకు తిరంగా యాత్ర హెడర్ ఉండేది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది కావడంతో దీనికి సంబంధించిన హెడర్ పెట్టారు. ఇందులో ప్రముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ల ఫోటోతో పాటు టాప్లో దివంగత ఎన్టీఆర్, ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టారు. ఇదే ఇప్పుడు టీడీపీ నాయకుల్లో హాట్ టాపిక్గా మారింది. మరోవైపు కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీకి చెందిన ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను విస్మరించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి టీడీపీ ఫేస్బుక్ పేజీ అయినా ఏ పార్టీ ఫేస్బుక్ పేజీ అయినా కూడా ఆ పార్టీ తరఫున నిర్వహించే కార్యక్రమాలు, పార్టీ నాయకత్వం ఇతర నేతలను కలిసినప్పుడు వివరాలను అందుట్లో షేర్ చేసుకుంటారు. ఇది అందరూ చేసే పనే. కానీ ఏకంగా పార్టీ హెడర్లో మరో పార్టీకి చెందిన అధినేత ఫోటో పెట్టడం అన్నదే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోనీ Pawan Kalyan photo పెట్టారు ఏడాది సందర్భంగా అనుకుంటే ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను విస్మరించడం వెనక కారణం ఏమై ఉంటుందా అన్న చర్చ కూడా తెర మీదకు వచ్చింది. సహజంగా హెడర్లో పార్టీకి సంబంధించిన లోగో, పార్టీ నాయకత్వానికి సంబంధించిన ఫోటోలు మాత్రమే ఉంటాయి. వేరే పార్టీల నాయకుల ఫోటోలను అక్కడ పెట్టరు. గతంలో ఎప్పుడూ జరగలేదు. కానీ టీడీపీ మాత్రం ఈసారి అందుకు భిన్నంగా చేసిందనే చెప్పొచ్చు. ఇది చూసి పవన్ కళ్యాణ్ ముందు మరీ ఇంతగా సాగిలు పడాలా, ఎంతో చరిత్ర ఉన్న టీడీపీకి ఇదేం పరిస్థితి అని కొంతమంది నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. గత ఏడాది కాలంలో ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు పార్టీ నాయకుల ఫోటోలతోటి దీన్ని సిద్ధం చేశారు. టీడీపీ ఫేస్బుక్ పేజీకి ఏకంగా నలభై ఒక్క లక్షల మంది ఫాలోయర్స్ ఉన్నారు. Pawan Kalyan photo పెట్టి ప్రధాని మోడీ ఫోటోను విస్మరించడం మరింత దారుణమనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కొద్ది నెలల క్రితం జరిగిన జనసేన ఆవిర్భావ సభలో కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తాను నిలబట్టమే కాకుండా నలభై ఏళ్ల చరిత్ర ఉన్న టీడీపీని కూడా నిలబెట్టానని వ్యాఖ్యానించారు. ఇది అప్పట్లో పెద్ద దుమారం రేపింది. పార్టీ పరువు తీసేలాగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించినా కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ కానీ ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అధిష్టానం నుంచి ఎలాంటి ఆదేశాలు లేకపోవడంతో దీనిపై పార్టీ నాయకులు కూడా పెద్దగా స్పందించలేదనే చెప్పొచ్చు. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు కూడా పార్టీ నాయకులు కేడర్కు ఏమాత్రం రుచించడం లేదు. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న యాడ్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు శాఖతో సంబంధం లేకపోయినా కూడా నారా లోకేష్ ఫోటోలను కూడా తెర మీదకు తీసుకొచ్చారు. ఇదంతా కూడా అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో నారా లోకేష్ నెంబర్ టూ అని ప్రొజెక్ట్ చేయడం కోసమే అన్న చర్చ కూడా సాగుతోంది. అయితే జనసేన ఫేస్బుక్ పేజీలో మాత్రం కనీసం కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కాలం పూర్తయిన విషయాన్ని కూడా ప్రస్తావించకుండా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జెండా పెట్టుకుని ఉన్న హెడర్నే అలా కొనసాగిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో ఉంది. కానీ టీడీపీ మాత్రం తన అధికారిక ఫేస్బుక్ పేజీ హెడర్లో Pawan Kalyan photo పెట్టడం ఆ పార్టీ నాయకులు తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. Please subscribe T G T V.